Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము తెలంగాణ టెట్కి సంబంధించి తెలుగు సబ్జెక్ట్ నుంచి వ్యుత్పత్వర్థాలకు సంబంధించి మనకి ఎగ్జామ్స్లో ఏ విధంగా బిట్స్ అడుగుతున్నారు, మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎటువంటి బిట్స్ వస్తున్నాయి అనే దాని గురించి క్లియర్గా అయితే బిట్స్ అన్నీ చూసుకుందాము ఎక్స్ప్లెనేషన్స్తో సహా. అండ్ మన ఛానల్లో ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్లో టెట్, డిఎస్సి అన్నింటికి సంబంధించి ఆల్రెడీ క్లాసెస్ కంప్లీట్ చేసేసాను. Previous and practice bits videos చేస్తున్నాను. అండ్ టోటల్ సబ్జెక్ట్ మొత్తం సంబంధించి ఒక క్విక్ రివిజన్ వీడియో చేస్తున్నాను. టోటల్ సబ్జెక్ట్కి సంబంధించి థౌజండ్ బిట్స్ రూపంలో కూడా ఒక్కొక్క వీడియో చేస్తున్నాను. ఆ వీడియోస్ అన్నీ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నానమ్మా. ఆ లింక్స్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసేస్తున్నాను. సో ఎగ్జామ్కి వెళ్ళే ముందు చూసుకోండి. అండ్ ఎగ్జామ్ హాల్కి వెళ్ళిన తర్వాత తెలియని క్వశ్చన్స్కి ఎలా ఆన్సర్ చేస్తే మంచి స్కోర్ తెచ్చుకోవచ్చు అనేది ఎగ్జామ్ ట్రిక్స్ వీడియో కూడా చేశాను. ఆ వీడియో కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేసేస్తున్నాను. అండ్ మన ఛానల్లోని అన్ని వీడియోస్ ఫ్రీగా చేస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్కి మీ అందరి సపోర్ట్ ఇవ్వండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్స్ చేస్తూ ఉండండి. మీ ఫ్రెండ్స్కి వీడియోస్ని షేర్ కూడా చేస్తూ ఉండండి. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసేయండి. ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేస్తాను. And one to tenth class వరకు ఉండేటువంటి అకాడమీ టెక్స్ట్ బుక్స్లో ఉండేటువంటి అన్ని వ్యుత్పత్వార్థాలు ఒక వీడియో రూపంలో, నానార్థాలు ఒక వీడియో రూపంలో, అర్థాలు ఒక వీడియో రూపంలో ఇలా కూడా తెలుగుకి సంబంధించి చేశాను. అవన్నీ కూడా ఒకసారి చూసేయండి అమ్మా. సో లేట్ చేయకుండా మనమైతే ఈ వీడియోలోని బిట్స్ చూసేద్దాము.
ఇవి మనకి వ్యుత్పత్వార్థాలండి. సో విహగము అనగా ఫస్ట్ వన్ అవకాశాన్ని గమనించున్నది, సెకండ్ వన్ ఆకాశంలో పోవునది, థర్డ్ వన్ నీటిలో సంచరించేది, ఫోర్త్ వన్ బొరియల్లో నివసించున్నది. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో నేను టైం అనేది టూ టు త్రీ సెకండ్స్ ఇస్తాను. సో మీకు ఇంకా ఎలా కావాలంటే అలా ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసినట్లయితే ఆ విధంగా నేను ట్రై చేస్తాను. సో మరి మీరు కామెంట్ చేసేసారా? సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి ఆకాశంలో పోవునది అని second one is the right answer అండి. విహగము అంటే ఆకాశంలో పోవునది అని అర్థము. సో నెక్స్ట్ క్వశ్చన్, వనచరులు అనగా ఫస్ట్ వన్ వనమునందు సంచరించువారు చరించువారు, సెకండ్ వన్ వనమునందు చరించని వారు, థర్డ్ వన్ దట్టమైన అడవి గలవారు, ఫోర్త్ వన్ గ్రహముల యందు తిరుగువారు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీ లైక్స్ అనేవి నాకు చాలా ఎంకరేజ్మెంట్ని ఇస్తాయి. ఇలాంటి మరెన్నో వీడియోస్ చేయడానికి నాకు ఒక ఇంట్రెస్ట్ అనేది కలుగుతుంది. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి first one is the right answer అండి. వనము నందు చరించువారు, వనచరులు, వనంలో చరించేవారు అని అర్థము. సో నెక్స్ట్ క్వశ్చన్, సున్నం కలిగింది అను వ్యుత్పత్తి వచ్చు పదం ఏది? సున్నం కలిగింది అను వ్యుత్పత్తి వచ్చు పదం ఏది? ఈ క్వశ్చన్స్ మనకి ప్రీవియస్ బిట్స్ అండి. సో ఫస్ట్ వన్ ధరణి, సెకండ్ వన్ విహాయిసము, థర్డ్ వన్ తామసి, ఫోర్త్ వన్ సౌదము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్.
సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి fourth one is the right answer అండి. సున్నం కలిగినది అంటే వ్యుత్పత్తి వచ్చే పదం ఏంటంటే సౌధము అని అర్థము. సౌధము అంటే సుధ అంటే తెల్లనిది అని అర్థము. సున్నం మనకి తెల్లగా ఉంటుంది కదా, సో మనకి సున్నం కలిగింది అంటే సౌధము. సో నెక్స్ట్ క్వశ్చన్, కంఠీరవము అను పదానికి వ్యుత్పత్తి ఏది? కంఠీరవము. సో ఫస్ట్ వన్ లోకమునకు జీవనాధారమైనది. సెకండ్ వన్ పొట్టతో పాకేది. థర్డ్ వన్ కంఠంతో ధ్వని కలది, కంఠంలో ధ్వని కలది. ఫోర్త్ వన్ సంతోషంతో నిండి ఉండునది. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి కంఠంలో ధ్వని కలది, కంఠంలో ధ్వని కలది కంఠీరవము అని అంటారు. కంఠంలో కోకిల, మనకి ధ్వని అనేది చాలా బాగా వస్తుంది కాబట్టి కంఠీరవము, కంఠంలో ధ్వని కలది, కోకిల అని మనకి వస్తుందండి. సో నెక్స్ట్ క్వశ్చన్, నగచరము అను పదమునకు వ్యుత్పత్తి ఏది? నగచరము అను పదమునకు వ్యుత్పత్తి ఏది? ఫస్ట్ వన్ వనమునందు సంచరించున్నది. సెకండ్ వన్ చెట్లపై సంచరించున్నది. థర్డ్ వన్ అడవి యందు సంచరించున్నది. ఫోర్త్ వన్ భూమిపై సంచరించున్నది. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి అమ్మా. అలాగే ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి చెట్లపై సంచరించున్నది. నగములపై చరించున్నది అంటే చెట్లపై సంచరించున్నది మనకి నగచరము అని అంటాము. సో నెక్స్ట్ క్వశ్చన్, తార అనే పదానికి వ్యుత్పత్తి ఏది? సో ఇవన్నీ ప్రీవియస్ క్వశ్చన్స్ అండి, ఎలా అడుగుతున్నారో ఒకసారి మీరు ఫార్మేషన్ చూసుకోండి. తార అనే పదానికి వ్యుత్పత్తి ఏది? ఫస్ట్ వన్ తలతలమనే కాంతి గలది. సెకండ్ వన్ ఆకాశమునందు మెరయునది. థర్డ్ వన్ దీనిచే నావికులు తరింతురు. ఫోర్త్ వన్ సుదూరమునకు ప్రకాశించున్నది, సుదూరమున ప్రకాశించున్నది. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి అమ్మా. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి దీనిచే నావికులు తరింతురు, దీనిచే నావికులు తరింతురు. సో నెక్స్ట్ క్వశ్చన్ అండి, క్ష్మా అను పదమునకు వ్యుత్పత్తి ఏది? క్ష్మా అను పదమునకు వ్యుత్పత్తి ఏది? ఫస్ట్ వన్ క్షమించడి గుణము కలది. సెకండ్ వన్ ప్రాణులకు జీవనాధారములను అందించున్నది. ఫో థర్డ్ వన్ భారం వహించడంలో ఓర్పు కలది. ఫోర్త్ వన్ భూమిని ధరించున్నది. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి third one is the right answer అండి. భారం వహించడంలో ఓర్పు గలది క్ష్మా అని అంటాము. సో నెక్స్ట్ క్వశ్చన్, ఖేచరము అను పదమునకు వ్యుత్పత్తి ఏది? ఖేచరము అను పదమునకు వ్యుత్పత్తి అర్థం ఏది? ఫస్ట్ వన్ ఆకాశంలో పోవునది. సెకండ్ వన్ ఆకాశమునందు ప్రయాణింపలేనిది. థర్డ్ వన్ పాతాళమునందు నివసించున్నది. ఫోర్త్ వన్ రొమ్ముతో పాకేది. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.
కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి first one is the right answer అండి. ఆకాశంలో పోవునదాన్ని మనము ఖేచరము అని అంటాము. సో నెక్స్ట్ క్వశ్చన్, ఉర్వర అను పదమునకు వ్యుత్పత్తి ఏది? ఉర్వర అను పదమునకు వ్యుత్పత్తి ఏది? ఫస్ట్ వన్ సమస్త సస్యములు పండునది. సెకండ్ వన్ గొప్పవారిని సైతం వశపరుచుకున్నది. థర్డ్ వన్ భూమిని భరించున్నది. ఫోర్త్ వన్ వక్షస్థలమును రక్షించున్నది. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి first one is the right answer అండి. సమస్త సస్యములు పండునది అనే దాన్ని మనము ఉర్వర అని అంటాము. సో నెక్స్ట్ క్వశ్చన్, ప్రాణులకు జీవనాధారమైన వాడు అను వ్యుత్పత్తినిచ్చే పదం ఏది? మనకి పదం అడగొచ్చు, వ్యుత్పత్తి అడగొచ్చు, ఏ విధంగా అయినా మనకి క్వశ్చన్స్ అనేవి అడగొచ్చు ఫ్రెండ్స్. అందుకే మీకు నేను ఫస్ట్ ప్రీవియస్ క్వశ్చన్స్ చెప్పి తర్వాత ప్రాక్టీస్ క్వశ్చన్స్ అనేవి చెప్తున్నాను. సో మనకి ఆ ఫార్మేట్ అనేది ఏ విధంగా వస్తుంది అని తెలుసుకుంటే మనకి ఈజీగా అనేది మార్క్స్ అనేవి స్కోర్ చేయొచ్చు. సో ఫస్ట్ వన్ అనంతుడు, సెకండ్ వన్ అనిహుడు, థర్డ్ వన్ అనీషుడు, ఫోర్త్ వన్ అనిలుడు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్స్ చేసేయండి. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి fourth one is the right answer అండి. అనిలుడు, ప్రాణులకు జీవనాధారమైన వాడు అనిలుడు. సో నెక్స్ట్ క్వశ్చన్, పారావారము అను పదమునకు వ్యుత్పత్తి ఏది? పారావారము అను పదమునకు వ్యుత్పత్తి ఏది అంటే ఫస్ట్ వన్ మరణము లేని వరము గలది, సెకండ్ వన్ తె తెరచాపతో పయనించున్నది, థర్డ్ వన్ తీరము ఒరయుచు ప్రకాశించున్నది, ఫోర్త్ వన్ అపారమైన తీరము గలది. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి fourth one is the right answer అండి. పారావారము అంటే అపారమైన తీరమును కలది. సో నెక్స్ట్ క్వశ్చన్, ఛాందసుడు అనే మాటకు వ్యుత్పత్తి ఏది? ఛాందసుడు అనే మాటకి వ్యుత్పత్తి ఏది? ఫస్ట్ వన్ ఛందస్సును నమ్మినవాడు, సెకండ్ వన్ ఛందోరూపమైన వేదం చదివినవాడు, థర్డ్ వన్ ఛందస్సును అనుకరించువాడు, ఫోర్త్ వన్ ఛందస్సును ఈసడించువాడు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి అమ్మా. సో మనకి second one is the right answer అండి. ఛందోరూపమైన వేదం చదివిన వాడిని మనము ఛాందసుడు అని అంటాము. సో నెక్స్ట్ క్వశ్చన్, స్రవంతి అనే పదానికి వ్యుత్పత్తి ఏది? స్రవంతి అనే పదానికి వ్యుత్పత్తి ఏది? ఫస్ట్ వన్ వడలు చెమర్చుటకు కారణమైనది, సెకండ్ వన్ పర్వతాదుల నుండి స్రవించేది, థర్డ్ వన్ తనంత ప్రవహించున్నది, ఫోర్త్ వన్ వినసొంపైనది. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి second one is the right answer అండి. పర్వతాదుల నుంచి స్రవించేది స్రవంతి అని అంటాము. సో నెక్స్ట్ క్వశ్చన్, జనులచే పూనబడునది అను వ్యుత్పత్తి పదాన్ని ఇచ్చే పదం ఏది?
జనులచే పూనబడినది అనే వ్యుత్పత్తినిచ్చే పదం ఏది? ఫస్ట్ వన్ ప్రదక్షిణ, సెకండ్ వన్ ధర్మము, థర్డ్ వన్ ప్రాణము, ఫోర్త్ వన్ పానము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So second one is the right answer అండి. జనులచే పూనబడినది అంటే ధర్మము, ధర్మం మాత్రమే కదా జనులచే కీర్తింపబడుతుంది. సో ఇక్కడ వరకు అయితే మనకి ప్రీవియస్ క్వశ్చన్స్ మనం చూసుకున్నాము. ఇక్కడ నుంచి మనము ప్రాక్టీస్ క్వశ్చన్స్ అయితే చూసుకుందాము. సో నెక్స్ట్ క్వశ్చన్, సుఖముగా యుద్ధము చేయి వీలు పడినవాడు అనే వ్యుత్పత్వర్ధం గల పదమేది గుర్తించండి. So first one Dharmaraju, second one భీముడు, థర్డ్ వన్ దుర్యోధనుడు, ఫోర్త్ వన్ అర్జునుడు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి third one is the right answer అండి. Third one is the right answer. సుఖముగా యుద్ధము చేయ వీలు పడినవాడు అంటే దుర్యోధనుడు. సో నెక్స్ట్ క్వశ్చన్, విష్ణువును ఆశ్రయించున్నది అనే అర్థం వచ్చే వ్యుత్పత్వార్థం గల పదమేది గుర్తించండి. సో ఫస్ట్ వన్ సంపద, సెకండ్ వన్ భక్తి, థర్డ్ వన్ శ్రీ, ఫోర్త్ వన్ మనస్సు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి అమ్మా. సో విష్ణువును ఆశ్రయించింది అంటే మనకి శ్రీ అనే అర్థం వస్తుంది. So third one is the right answer. Next question, సర్వభూతములయందు స్నేహయుక్తుడు అనే అర్థమునిచ్చే వ్యుత్పత్వార్థం గల పదం ఏది? సర్వభూతములయందు స్నేహయుక్తుడు అనే అర్థమునిచ్చే వ్యుత్పత్వార్థం గల పదం ఏది? సో ఫస్ట్ వన్ మనిషి, సెకండ్ వన్ పక్షి, థర్డ్ వన్ సన్నిహితుడు, ఫోర్త్ వన్ మిత్రుడు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్లో క్లాసెస్ కూడా చేస్తున్నాను, సైకాలజీ క్లాసెస్, అలాగే మ్యాథ్స్ క్లాసెస్, మెథడాలజీ క్లాసెస్, అలాగే ఇదే విధంగా ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి topic wise bits, previous bits, practice bits కూడా కండక్ట్ చేస్తున్నాను. సో అవి కూడా మీకు చాలా యూజ్ అవుతాయి. సో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి fourth one is the right answer అండి. సర్వభూతముల యందు స్నేహయుక్తుడు అనే అర్థమునిచ్చే వ్యుత్పత్వార్థం గల పదము మిత్రుడు అని అర్థం వస్తుంది. సో నెక్స్ట్ క్వశ్చన్, మరణం లేనిది దీనికి వ్యుత్పత్వార్థం గుర్తించండి. ఫస్ట్ వన్ అమరణము, సెకండ్ వన్ చిరంజీవి, థర్డ్ వన్ అమృతము, ఫోర్త్ వన్ స్వర్గము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి అమ్మా. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి అమృతము. అమృతము అనేది మరణం లేనిది అని వస్తుంది. సో నెక్స్ట్ క్వశ్చన్, లెస్సగా చేయబడినది వ్యుత్పత్వార్థాన్ని గుర్తించండి. లెస్సగా చేయబడినది అనే దానికి వ్యుత్పత్వార్థం గుర్తించమన్నారండి. సో ఫస్ట్ వన్ పాపము, సెకండ్ వన్ సుకృతము, థర్డ్ వన్ అబద్ధము, ఫోర్త్ వన్ దానము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So second one is the right answer. సుకృతము అనే పదాన్ని మనం లెస్సగా చేయబడింది అని అంటాము. సో నెక్స్ట్ క్వశ్చన్, దృష్టము కానిది వ్యుత్పత్వార్థం గుర్తించండి. దృష్టం కానిది వ్యుత్పత్వార్థాన్ని గుర్తించమన్నారండి. సో ఫస్ట్ వన్ దురదృష్టము, సెకండ్ వన్ అదృష్టము, థర్డ్ వన్ భోగము, ఫోర్త్ వన్ శుభము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
So second one is the right answer అండి. దృష్టము కానిది అదృష్టము. సో నెక్స్ట్ క్వశ్చన్, తిథి వార నక్షత్రాలు చూడకుండా వచ్చేవాడు వ్యుత్పత్వార్థం గుర్తించండి. ఫస్ట్ వన్ అతిథి, సెకండ్ వన్ మిత్రుడు, థర్డ్ వన్ అల్లుడు, fourth one postman. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో మనకి first one is the right answer అండి. తిథి వార నక్షత్రాలు చూడకుండా వచ్చేవాడు అతిథి. నెక్స్ట్ క్వశ్చన్, అంతటా వ్యాపించి ఉండునది వ్యుత్పత్వార్థం గుర్తించండి. First one Saraswati, second one పరమాత్మ, థర్డ్ వన్ లక్ష్మి, ఫోర్త్ వన్ జలము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So first one is the right answer అండి. అంతటా వ్యాపించి ఉండునది సరస్వతి. సో నెక్స్ట్ క్వశ్చన్, దినమును ఏర్పరిచేవాడు అని అర్థం వచ్చే వ్యుత్పత్వ పదమును గుర్తించండి. దినమును ఏర్పరిచేవాడు అని అర్థం వచ్చే వ్యుత్పత్వ పదమును గుర్తించమన్నారండి. సో ఫస్ట్ వన్ సూర్యుడు, సెకండ్ వన్ దినకరుడు, థర్డ్ వన్ ఇనుడు, ఫోర్త్ వన్ భానుడు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో మనకి second one is the right answer అండి. దినమును ఏర్పరిచేవాడు దినకరుడు. సో నెక్స్ట్ క్వశ్చన్, ఇది ఇలా జరిగింది అని అర్థమునిచ్చే వ్యుత్పత్వార్థ పదమును గుర్తించండి. ఇది ఇలా జరిగింది అని అర్థంనిచ్చే వ్యుత్పత్వార్థ పదమును గుర్తించండి. ఫస్ట్ వన్ పురాణము, సెకండ్ వన్ ఇతిహాసము, థర్డ్ వన్ కావ్యము, ఫోర్త్ వన్ ప్రబంధము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వస్తే second one is the right answer అండి. ఇతిహాసము అనే దాన్ని మనము ఇది ఇలా జరిగింది అని చెప్తాము. సో నెక్స్ట్ క్వశ్చన్, కంఠంలో ధ్వని కలది అని అర్థమునిచ్చే వ్యుత్పత్వార్థాన్ని గుర్తించండి. ఫస్ట్ వన్ కంఠీరవము, సెకండ్ వన్ పంచాస్యము, థర్డ్ వన్ సింహము, ఫోర్త్ వన్ మృగరాజు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. అలాగే వీడియోని లైక్ చేయకపోతే ఇంకా ఎవరైనా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం. సో మనకి first one is the right answer అండి. కంఠంలో ధ్వని కలది కంఠీరవము, ఇది ఆల్రెడీ మనము ప్రీవియస్ బిట్స్లో చెప్పుకున్నాము. సో నెక్స్ట్ క్వశ్చన్, నల్లని వర్ణము కలవాడు భక్తుల హృదయాన్ని ఆకర్షించువాడు అని అర్థాన్ని ఇచ్చే వ్యుత్పత్వార్థ పదాన్ని గుర్తించండి. ఫస్ట్ వన్ కృష్ణుడు, సెకండ్ వన్ విష్ణువు, థర్డ్ వన్ శివుడు, ఫోర్త్ వన్ బ్రహ్మ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి ఫ్రెండ్స్. నా ఛానల్లో క్లాసెస్ కూడా చేస్తున్నాను కదా, సో ఎవరైనా చూడకపోతే ఒకసారి ఆ క్లాసెస్ చూడండి, నచ్చితే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కనీసం ఒక్కొక్కరికైనా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మీకు ఎటువంటి వీడియోస్ అయినా కావాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసినట్లయితే నేను తప్పనిసరిగా అటువంటి వీడియోస్ చేయడానికి ప్రయత్నిస్తాను. సో మనకి ఫస్ట్ వన్ కృష్ణుడు, సెకండ్ వన్ విష్ణువు, థర్డ్ వన్ శివుడు, ఫోర్త్ వన్ బ్రహ్మ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేస్తారా మరి? So first one is the right answer అండి. నల్లని వర్ణము కలవాడు భక్తుల హృదయాన్ని ఆకర్షించేవాడు అని అర్థాన్ని ఇచ్చే వ్యుత్పత్వార్థ పదం ఏది అంటే మన కృష్ణయ్య అండి. కృష్ణయ్యే కదా మన అందరి మనసులు కూడా దోచేసుకుంటాడు. సో సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వ్యుత్పత్వర్థాలు మనకి one to tenth class text బుక్స్లో ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం చూసుకుందాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకుంటే దాశరథి అంటే దశరథుని యొక్క కుమారుడు రాముడు. దశరథుడు కుమారుడు అయినటువంటి రాముణ్ణి మనము దాశరథి అని పిలుస్తాము. నెక్స్ట్ దేహి, దేహాన్ని ధరించిన వాడు మనిషి. తర్వాత భాస్కరుడు, కాంతిని కలగజేయువాడు సూర్యుడు. కార్ముకము, కర్మకారునిచే చేయబడినది విల్లు. పయోనిధి, నీటికి స్థానమైనది సముద్రము. అమరులు, మరణం లేనివారు. ఉదధి, ఉదకమును దీని యందు ధరించబడును సముద్రము. నెక్స్ట్ అబ్జం, నీటి నుంచి పుట్టినది పద్మము. వ్యాఘ్రము, పొడల చేత నానా వర్ణాలతో కలది పులి. ప్రదక్షిణ, దేవతాదులను ఉద్దేశించి మూడుసార్లు కుడివైపుగా తిరగడం. ప్రాణం, శరీరాన్ని నిలిపే వాయువు లేదా జీవము. ధర్మం, జనుల చేత పూనబడునది. రక్తం, ఎర్రని వర్ణం కలది. నిదానము, దీని యందు జనము మిక్కిలి వహింపబడతారు గ్రీష్మ ఋతువు. అలాగే వనచరము, వనమునందు చరించునది కోతి. నగచరము, కొండల్లో తిరిగేది కోతి. చెట్లపై సంచరించునది కోతి. ఉర్వర, సమస్త సస్యములు పండునది మంచి భూమి. నెక్స్ట్ ధృతరాష్ట్రుడు, ధరింపబడిన రాష్ట్రము గలవాడు దుర్యోధనాదుల తండ్రి. సరస్వతి, అంతటను వ్యాపించియుండునది. లక్ష్మి, ఈమెచే సర్వము చూడబడును. సత్యం, సత్పురుషుల యందు పుట్టినది నిజము. శాసనం, దీని చేత శిక్షింపబడును ఆజ్ఞ. అహిమభానుడు, చల్లనివి కాని కిరణములు కలవాడు సూర్యుడు. నెక్స్ట్ సముద్రము, చంద్రోదయం వలన ఎక్కువగా వృద్ధి పొందేది వార్ధి. దుర్యోధనుడు, సుఖముగా యుద్ధము చేయుటకు వీలు పడనివాడు. కృష్ణుడు, కృష్ణ వర్ణము కలవాడు, భక్తుల హృదయాలకు ఆకర్షించువాడు. శ్రీ విష్ణువును ఆశ్రయించునది. నెక్స్ట్ మూషికము, అన్నాదులను తొలగించేది ఎలుక. మోక్షం, జీవుణ్ణి పాసం నుంచి విడిపించేది ముక్తి. వనజం, వనం లేదా నీరులో పుట్టినది పద్మం. శివుడు, సాధువుల హృదయాన శయనించి ఉండేవాడు, మంగళప్రదుడు ఈశ్వరుడు. సన్యాసి, సర్వము న్యాసం వదిలివేసిన చేసినవాడు. నెక్స్ట్ ఖగం, ఆకాశంలో పోయేది పక్షి. ఛాందసుడు, ఛందోరూపమైన వేదం చదివినవాడు బ్రాహ్మణుడు. తార, దీనిచే నావికులు తరింతురు చుక్క. దినకరుడు, దినాన్ని కలుగజేయువాడు సూర్యుడు. ధరణి, సమస్తాన్ని ధరించునది భూమి. నందనుడు, సంతోషమును కలిగించువాడు కొడుకు. భూజము, భూమి నుండి పుట్టినది చెట్టు.
వారిజము నీటి నుండి పుట్టినది పద్మము. వారిజ గర్భుడు పద్మము గర్భముగా కలవాడు బ్రహ్మ. స్రవంతి పర్వాదుల నుంచి స్రవించేది నది. అంబుజనాభుడు పద్మం నాభియందు కలవాడు విష్ణువు. అకూపారం కుత్సితముగాని దరిగలిగినది సముద్రము. అక్షరం నాశనం లేనిది వర్ణం పరబ్రహ్మం. అతిథి తిథి వారం మొదలైన నియమాలు లేకుండా ఇంటికి భోజనానికి వచ్చేవాడు అగంతకుడు. ఆత్మజుడు తన వల్ల పుట్టినవాడు కుమారుడు. క్ష్మాపాలుడు భూమిని పాలించేవాడు రాజు. గురువు అజ్ఞానమనే అంధకారమును తొలగించువాడు. జలజాతం నీటి నుండి పుట్టినది పద్మం. జలధి జలమును ధరించినది సముద్రం. దాశరథి దశరథుని కుమారుడు రాముడు. మధువ్రతం మధువు సేకరించడం వ్రతంగా కలిగినది వ్రతంగా కలిగినది తుమ్మెద. పంచాస్యం వెడల్పైన ముఖం కలది సింహం. భూసురులు భూమి మీది దేవతలు బ్రాహ్మణులు. భృంగం నీలిమను భరించేది తుమ్మెద. ఇతిహాసం ఇలా జరిగింది అని చెప్పేది తొల్లిటి కథ. ఉరగము ఉరస్సు రొమ్ముతో పాకేది పాము. ఉర్వి విశాలమైనది భూమి. కంఠీరవం కంఠంలో ధ్వని కలది సింహం. క్ష్మా భారం వహించడంలో ఓర్పు కలది భూమి. కేశము శిరస్సున ఉండేది వెంట్రుక. వైనతేయుడు వినత యొక్క కుమారుడు గరుత్మంతుడు. అంధకారం లోకులను అంధులుగా చేసేది చీకటి. అనలుడు లోకమునకు జీవాధారమైనవాడు అగ్ని. అనిమిషులు రెప్పపాటు లేనివారు దేవతలు. అనిలుడు ప్రాణులకు జీవనాధారమైనవాడు వాయువు. అమృతం మరణమును పొందింప పొందింపనది సుధా. నెక్స్ట్ దేహుడు దేహము కలవాడు ప్రాణి. ఈ విధంగా నేను మీకు ఎందుకు చేస్తున్నాను అంటే చాలామంది హౌస్ వైఫ్స్ ఉంటారు, అలాగే వర్క్ చేస్తూ ఉండే వాళ్ళు ఉంటారు. సో వాళ్ళందరికీ కూడా ఈ విధంగా చేస్తే మీరు ఒక పై ఒక పక్క వర్క్ చేస్తూ ఈ వీడియోస్ కూడా ఒకసారి టూ టైమ్స్ వినేసినట్లయితే మీ అందరికీ కూడా క్లియర్గా అయితే అర్థమైపోతుంది, అలాగే మైండ్లో కూడా ఉంటుందండి. ఇవే కాకుండా ప్రతి మెథడాలజీ నుంచి టూ హండ్రెడ్ బిట్స్ చొప్పున వీడియోస్ కూడా చేశాను, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా చేశానండి. ప్రతిదీ ప్రీవియస్ అండ్ ప్రాక్టీస్ బిట్స్ కూడా చేశాను, ఒకసారి అవన్నీ చూడండి. ప్రతి బిట్ చెప్పేటప్పుడు కూడా మీకు ఆ క్లాస్ మొత్తం వివరించే విధంగా క్లాసెస్ కూడా చేశాను. సో చాలా చేశానండి, ఒకసారి మీరు చూడండి. ఎగ్జామ్కి వెళ్ళే ముందు డెఫినెట్లీ మంచి స్కోర్ అనేది సాధిస్తారు. నెక్స్ట్ పతివ్రత, పతిని సేవించుటయే నియమంగా కలిగినది సాధ్వి. పక్షి, పక్షాలు కలది రెక్కలు కలది పిట్ట. పవనజుడు పవనుని వలన వాయువునకు పుట్టినవాడు హనుమంతుడు.
పార్వతి హిమవంతుడనే పర్వతరాజు కూతురు పార్వతి. పుత్రుడు పున్నామ నరకం నుండి తల్లిదండ్రులను రక్షించేవాడు కుమారుడు. పురంధ్రి గృహాన్ని ధరించేది ఇల్లాలు. భవాని భవుని లేదా శివుని భార్య పార్వతి. మిత్రుడు సర్వభూతాల పట్ల స్నేహం కలవాడు సూర్యుడు. ముని మౌనం దాల్చి ఉండేవాడు ఋషి. ఈశ్వరుడు స్వభావం చేతనే ఐశ్వర్యం కలవాడు శివుడు. కరి తొండము కరము కలది ఏనుగు. చిత్రగ్రీవం చిత్రమైన వివిధ వర్ణాలతో కూడిన కంఠం గలది పావురం. జురి కాలక్రమంతో స్వల్పమైపోయేది ప్రవాహం. తాపసుడు తపస్సు చేసేవాడు ముని. ధర సమస్తాన్ని తనలో ధరించేది భూమి. దూర్జటి భారమైన జడలు కలిగినవాడు శివుడు. మౌక్తికం ముత్యపు చిప్ప నుంచి విడువబడునది ముత్యం. శైలం శిలలను తన యందు కలిగినది పర్వతం. హస్తి హస్తం తొండం కలది ఏనుగు. అంగన శ్రేష్టమైన అవయములు కలది స్త్రీ. ప్రభంజనం వృక్ష శాఖాదులను విరగొట్టేది వాయువు. మాన దానవులు ధనువు అనే స్త్రీ యందు పుట్టిన వాళ్ళు రాక్షసులు. కేసరి జూలు అంటే కేశములు కలిగినది సింహము. ధరాధరం ధరను ధరించునది కొండ. పారావారం అపారమైన తీరం గలది సముద్రం. వనజము నీటి నుండి పుట్టినది పద్మము. అర్ఘ్యము పూజకు తగిన నీరు. పాద్యము పాదములను కడుగుకొనుటకు ఉపయోగించే నీరు. పారాశర్యుడు పరాశర మహర్షి యొక్క కుమారుడు వ్యాసుడు. శంభుడు సుఖము కలిగించువాడు శివుడు. నెక్స్ట్ సో ఇక్కడతో అయితే మనకి మొత్తం వ్యుత్పత్వార్థాలు అయితే కంప్లీట్ అయ్యాయి friends. Each and every class wise కూడా నేను ఇంకా చేస్తాను, అలాగే టాపిక్ వైజ్ కూడా చేస్తాను. ఇంకా ఆల్రెడీ చేసినవి కూడా ఉన్నాయి చూడండి. ఈ వీడియోని ఒక చిన్న లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.